హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? సో ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే నాకు సెకండ్ డెలివరీ అయిపోయి అబ్బాయో అమ్మాయో ఈ పాటికి ఛానల్లో పోస్ట్ చేసేసే ఉంటాను. బట్ ప్రెగ్నెన్సీ అని చెప్పేసి ఛానల్లో నేను రివీల్ చేయలేదు. కానీ లాస్ట్ వీడియో మా మ్యారేజ్ డే వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది గెస్ట్ చేసి కమెంట్స్ చేశారు అండ్ నాకు పర్సనల్గా మెసేజెస్ కూడా చేశారనమాట. సో రివీల్ చేయకపోవడానికి పెద్ద రీజన్స్ ఏం లేవు. చెల్లి పెళ్ళి అప్పటికే నేను ప్రెగ్నెంట్ అనమాట. కానీ తర్వాత జున్ను బర్త్డే వీటన్నిటి వల్ల స్పెషల్గా నేను రివీల్ చేయలేకపోయాను. సరేలే ఇంకా బేబీ పుట్టాక అప్పుడు సడన్గా సర్ప్రైజ్ ఇద్దాం అందరికీ అన్నట్టుగా ఇంకా రివీల్ చేస్తున్నట్టు ఏ వీడియో పెట్టలేదన్నమాట. బట్ లాస్ట్ కొన్ని వీడియోస్ నుండి అయితే కొంతమంది గెస్ట్ చేశారు అండ్ నేను వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఏంటంటే నాకు 8th month వచ్చిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానమాట. సో 8th మంత్లో మాకు అత్తయ్య వాళ్ళ ఇంటి నుండి మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే పురిటికి వెళ్ళాలి. సో అలా వెళ్దాము, ఒక 10-15 డేస్ ఉండి మళ్ళీ విజయనగరం వెళ్ళిపోతే ఇంకా చాన్నాళ్ళు పడుతుంది బేబీని ఎత్తుకొని రావడానికి ఇదంతా అని చెప్పేసి ఒక 10-15 డేస్ అత్తయ్య వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి నేను జున్ను అయితే వచ్చాము. సో డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ముహూర్తం పెట్టిస్తారనమాట. సో మా మ్యారేజ్ డే అయిన నెక్స్ట్ డే వచ్చింది మార్నింగే. సో ముందు రోజే అన్నీ ప్యాక్ చేసేసుకొని పెట్టుకున్నాము. సో ఇంకా డాడీ వాళ్ళు వచ్చి నన్ను జున్నుని తీసుకొని అయితే వెళ్తారనమాట. మా హస్బెండ్ అయితే విజయనగరం రావట్లేదు, తను చెన్నై వెళ్ళాలి. సో ఇంకా ఊరు నుండే వెళ్ళిపోదాము అని చెప్పేసి మేమైతే మా ఇంటికి వెళ్ళిపోయి ఆ రోజు ఈవినింగ్ అలా స్టార్ట్ అయ్యి విజయనగరం వెళ్ళిపోదాము అనేది మా ప్లాన్. ప్రియాంక ఏది? నాన్న బాబు ఎవరు? బాబు ఎవరా? బాబు జున్నువా? అవునా? సో మేము అలా రెడీ అవుతూ ఉండగానే మా డాడీ అండ్ మా పెద్దమ్మ నన్ను తీసుకెళ్ళడానికి అయితే వచ్చారనమాట. అండ్ ఈ కార్ వేసుకొని రావడానికి ఒక రీజన్ ఉంది, చెప్తాను నేనైతే. సో డాడీ వాళ్ళు పైకి వచ్చి టీ ఇదంతా తాగేసి కొంచెం టిఫిన్ చేసి ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి టైం అవుతుందని చెప్పేసి కిందకైతే వచ్చామన్నమాట. సో ఆ కార్ స్టోరీ ఏంటంటే మాకు ఆల్రెడీ అబ్బాయి ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఇంకా అమ్మాయి కావాలి అని చెప్పేసి చాలా ఎక్కువగా కోరుకుంటున్నాం అనమాట. ఎవరైనా ఓకే, కానీ అమ్మాయి అయితే బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఈ కారు అలా డెలివరీ కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, అందరికీ అమ్మాయి పుట్టిందంట. అందుకని ఆ సెంటిమెంట్తో నన్ను తీసుకెళ్ళడానికి ఇంకా ఆ కారు వేసుకునే వచ్చారనమాట. మా జున్ను అయితే ఫస్ట్ నుండి ఎవరున్నారు మమ్మీ కడుపులో అని అంటే తమ్ము తమ్ము అనే అంటున్నాడు. ఎంత కన్ఫ్యూజ్ చేసినా బాబు ఉన్నాడు తమ్ము ఉన్నాడనే అంటున్నాడు అనమాట.
సో ఇంకా మేము 90% ఫిక్స్ అయిపోయాము, అబ్బాయి పుడతాడు వీడు ఇంతలా చెప్తున్నాడు అని. కానీ ఒక 10% ఉంది కదా ఛాన్స్, అమ్మాయి అయితే బాగుంటుంది, ఒకరు అబ్బాయి ఒక అమ్మాయి అయితే బాగుంటుంది అని అందరూ అనుకునేదే కదా. సో ఇంకా అలా అనుకున్నాము. అండ్ మీన్ వైల్ ఇంటికి కూడా రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంకా మా పెద్దమ్మ మంచిగా దిష్టి తీసేసి కాళ్ళు కడిగి నన్ను వాడిని అయితే ఇంకా లోపలికి తీసుకెళ్తున్నారనమాట. సో ఆ రోజు ఈవినింగ్ వరకు అక్కడే ఉండి ఇంకా ఈవినింగ్ మేము విజయనగరం అయితే స్టార్ట్ అవుతాము. అండ్ మళ్ళీ నేను డెలివరీ అయిన తర్వాత ఒక 2-3 మంత్స్ వరకు ఇంకా ఊర్లోకి వచ్చేదే లేదు మ్యాక్సిమమ్, ఇంకా విజయనగరంలోనే ఉంటాను. జున్ను టైంలో కూడా అంతే, ఇట్లా 8th మంత్లో డెలివరీకి వెళ్ళిన తర్వాత జున్ను పుట్టాక జున్నుకి 3rd month వచ్చిన తర్వాత మేము ఊర్లోకి వచ్చామన్నమాట. ఇప్పుడు కూడా ఇంకా అలానే అనుకుంటున్నాము. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ వరకు ఇంటి దగ్గర మంచిగా టైం స్పెండ్ చేసేసి 6 అలా అయ్యేసరికి మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట విజయనగరం. కానీ ఇంకా 8th month కదా, మెల్లిగా వెళ్ళాలి. మాకు 7-8 అవర్స్ పట్టేసింది అనమాట, అంత మెల్లిగా వెళ్ళాము. అండ్ ఆన్ the వేలో ఒక మంచి దాబా దగ్గర ఆగి మంచి ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇప్పటి వరకు మీరు నన్ను వీడియోలో చూసారు కదా, నా స్టమక్ షేప్ చూసి మీకు ఎవరు పుడతారో అనిపించింది, అమ్మాయా అబ్బాయా? డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. కానీ ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి నాకు ఎవరు పుట్టారు అనేది ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసేసి ఉంటాను కాబట్టి మ్యాక్సిమం అందరికీ తెలిసిపోయి ఉంటుంది.